అమ్మ, ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం అంటే మీరు విదేశాలకు వెళ్ళి అక్కడ జాబ్ చేయడం జరిగింది. మళ్ళీ వచ్చి లక్ష్మీ అష్టోత్తర నామావళి దీని ద్వారా అమ్మవారిని మీరు కైవసం చేసుకోవడం జరిగింది. ఇలా మీకు అమ్మవారు మీ లోపల చేరి భక్తులతో మీరు మాట్లాడడము ఆర్ ఎల్స్ అంటే భక్తికి సంబంధించిన స్తోత్రాలు చెప్పడం, ఇలా మీ ప్రయాణం ఎలా సాగిందమ్మా?
ఇదంతా ఎలా సాగింది అంటే నాకు కూడా తెలీదు. గురూజీ అమృతానందుల వారు చూసిన తర్వాత, వారు న్యూక్లియర్ సైంటిస్ట్. న్యూక్లియర్ సైంటిస్ట్ అయ్యుండి కూడా గురూజీ ఎందుకు ఇందులోకి వచ్చారు అని ప్రశ్న. భక్తి అంటే చిన్నప్పటి నుంచి మామూలుగా దేవుడికి పూజ చేయడం అంటే నాస్తిక్ కాదు, అలా అని మంచి బోల్డన్ని పూజలు చేసేసి అలా కూడా కాదు. రోజు దేవుడికి దండం పెట్టుకోవడం అనేది ఇంట్లోనూ ఉంది, మామూలుగా కూడా రోజు సాధారణంగా జరిగేది.
సాధారణంగా జరిగేది.
నేను కాలేజీకి వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఒక టెంపుల్ ఉండేది, రోజు దండం పెట్టుకునే వెళ్ళేవాళ్ళు.
వెళ్ళేవారు.
అలా అంతే, అలా అలవాటు. గురూజీని కలిసిన తర్వాత మాత్రం ఫస్ట్ టైం స్పిరిచువాలిటీ అంటే నిజంగా ఏంటి అంటే ఆయన చెప్పిన ఫస్ట్ మాట అందరూ ఒక్కటే. అదెందుకో చాలా నచ్చింది. ఎందుకంటే అప్పటి వరకు నేను ఎవరి దగ్గర వినలేదు. ఒకవేళ చెప్పినా కూడా చాలా అందరూ అంటే అందరూ ఒక్కటే అని చెప్పడం వరకు ఓకే, కానీ డిఫరెన్స్లు అయితే అంటే చెప్పడం బాగుంటుంది, కానీ చేసేటప్పుడు డిఫరెన్స్ కనిపిస్తూ ఉంటుంది.
విధానాలు వేరుంటాయి.
అలా రెండిట్లో కూడా డిఫరెన్స్ చూడని ఫస్ట్ వ్యక్తి అంటే గురూజీయే.
అవును.
ఎందుకు అని అంటే ఆయన ఎప్పుడు కూడా అందరూ ఒక్కటే అని చెప్పేవారు, నిజంగా అలాగే చూసేవారు. అలాగే చూసినప్పుడు ఎలా ఇదంతా వస్తుంది అని ప్రశ్నించుకున్నప్పుడు సరదాగా ఉపాసన గురూజీ చెప్పింది ఏంటంటే, నువ్వు చేస్తావా ఈ లలిత ఇవి శ్రీ విద్యా ఉపాసన టీచ్ చేస్తావా అని అన్నప్పుడు, అసలు టీచ్ చేయాలి అంటే ఫస్ట్ మనకి అర్థం అవ్వాలి కదా, తెలియాలి కదా అని అనుకున్నప్పుడు స్టార్ట్ చేసింది ఉపాసన.
తెలియాలి.
కానీ ఆ తర్వాత అమ్మవారు గురూజీ ఏంటి అంటే చాలా మంచిగా ఎక్స్పీరియన్స్లు అనుకోండి, లేదనుకో అర్థమైంది అనుకోండి, దానివల్ల ఇంకా అమ్మకి సరెండర్ అవ్వాల్సి వచ్చింది. ఎందుకు అంటే ఇంకెంతకంటే ఏమీ లేదు సృష్టిలో, మిగతావన్నీ అనిపిస్తూ ఉంటాయంటే నిజంగా, కానీ అవన్నిటికంటే నిజం ఏదైనా ఉంది అంటే అమ్మొక్కతే. నిజంగా చూసినా కూడా అంటే స్పిరిచువాలిటీ అంతా వదిలేసినప్పుడు మనం పుట్టాం కదా, పుట్టినప్పుడు ఆ కన్న తల్లి గర్భంలోంచి వచ్చాను అని అంటే నా తల్లి ఒక్కటే నాకు నిజం, మిగతావి ఏవి చూసినా నేను నమ్మి బతుకుతూ ఉంటాను ఈ ప్రపంచంలో.
అవును. అంతే.
నాకు అర్థమైంది అది ఒకటే, అంటే నిజం ఏమైనా ఉందంటే అమ్మ ఒక్కటే, మిగతావన్నీ నమ్మకాలే. ఆ అమ్మని చూసి వీటన్నిటిని నమ్మి నిజంగా చేసుకుని బతుకుతున్నాం అంతే. అంటే అర్థం ఏమిటి అంటే ఆ నిజాన్ని వదిలేస్తే ఇవన్నీ ఏమవుతాయి అంటే నమ్మకం కాస్త
అపనమ్మకం అయిపోతుంది.
అపనమ్మకం అయిపోతుంది అని అర్థమైంది. అప్పుడు ఎప్పుడు అర్థమైందో, అమ్మే ఫైనల్ డెస్టినీ ఎవరికైనా. ఎందుకు అంటే అక్కడికి చేరితేనే దేన్నైనా
మన జన్మం సార్థకం అయిపోతుంది.
సార్థకం అవుతుంది.